హలో.
కార్తీక్ నెంబర్ అది, ఒక నిమిషం లైన్లో నైన్ జీరో సెవెన్ ఏదో వచ్చింది.
హ్మ్.
ఫాస్ట్గా ఎట్లా వచ్చాడు?
నైన్ జీరో సెవెన్ కాదు, వాడిది కాదు.
ఒక నిమిషం ముందు దాన్ని లైన్లో ఉండి చెప్తాను, మాట్లాడలేదు సర్దుతాను దాన్ని. ప్యాక్ ప్యాకెట్ లోపల ఉంటుంది. కార్తీక్ ముందు బ్యాగ్లో ఉంది. అరే ఇంటికి వచ్చేసరికి మెల్ట్ అనుకో, నన్ను మాత్రం ఏమనుకున్నా.
అరే అరే ప్లీజ్ రా, నీ దండం పెడతాను రా. సైడ్కి సైడ్కి పెట్టేసి ఏం కాదు, మరి ఇడ్లీ కింద పెట్టకలే.
నాకు నాకు అదే డౌట్గా ఉంది, ఇదేందో.
ఇడ్లీ కింద పెట్టకలే, సైడ్కి పెట్టేసేయ్. ఇడ్లీ కింద పెట్టకలేదు, కలద్దాల బాక్స్ లో ఉంటే పెట్టరా.
ఇట్లాంటివి పెడితేనే వాడు తీసి మరీ చూస్తాడు.
ఏం చూడు, తీడు తీడు ఇచ్చే, ఏం కాదు. అమ్మా.
రేపు అన్న అడగాలి.
ఉమ్, నాకు తీసుకుంటే ఇప్పుడు ఈసారి ఒకటి ఎక్స్ట్రా నాకు కూడా తీసుకోరా. నా అమ్మాయి నేనేం వెళ్ళను.
ఒకటి
అదే ఒక ఒక రెండు మూడో నాలుగో.
సీ తెప్పించుకోండి ప్రశాంతం. ఈ అమ్మలు ఎమ్మలు పట్టుకోవడం. గోవా వెళ్దా గోవా వెళ్దా అంటే నన్ను నాకు కూర్చోబెట్టారు. నేను ఎప్పుడో రేపో ఎల్లుండో పోతా సైలెంట్
ఉమ్,
సైలెంట్గా వెళ్ళి సైలెంట్గా వచ్చేస్తా.
ఉమ్,
అరే నైట్ అయితే ఎనఫ్ రా నీకు. నైట్ అయింది ఇంకా వచ్చింది, ఎక్కువ ఉంది ఇది, ఏం కాదు ఫోటో వద్దులే.
ఉమ్,
కానీ ఏమో నాకు తెలియదు మరి నీ దీని పైప్ కా నీకు
ఉమ్.
పైప్ అయితే ఏడొస్తాయి రా బాబు, లైన్లో అయితే వస్తాయి.
అందుకే ఎక్స్ట్రా ఉన్న పంపించు నేను మళ్ళీ రేపు ప్ర- ప్ర- ప్రకా ప్రకాష్ను అయితే
ఏ ఎర్రి ఎక్స్ట్రా అయిందిరా ఎర్రి, ఎక్స్ట్రా ఉంటే నేనేం చేసుకుంటాను?
ప్రకాష్ను ఎవరినైనా పంపిస్తే తెప్పిద్దు గాని.
చికెన్లో ఈ నైట్కి ఈ నైట్ కంటే అర్థం ఏంటో తెలుసా?
ఉమ్,
రేపు పొద్దున్న దాకా హోల్డ్ చేసింది ఇది నిన్ను అని అర్థం. రేపు నువ్వు నిద్ర లేచింది దాకా పడుకుంటే అంత ఉంది.
పడుకుంటానులే.
పక్క పక్కన అయితే బాగుండేది, ప్యాకెట్లు ఇస్తున్న వాళ్ళు.
<laughs> వచ్చేయండి రా, మా ఎదురుంగే ఇల్లు ఇల్లు ఖాళీ ఉంది.
బెంగళూరులో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా నీకు?
ఉమ్, ఉన్నారు.
షూరా?
ఉమ్,
నేను చెప్పిన ప్లేస్కి వెళ్తారా?
ఉమ్, ఏ సిటీ? డీజేస్ ఉన్నారు ఒక ఇద్దరు ముగ్గురు.
కాదు కాదు కాదు, స్కోర్ స్కోర్
అదేరా డీజేస్ ఉన్నారు అంటున్నా.
వెళ్తారా స్కోరింగ్కి?
ఉమ్, చేసేటోళ్ళే అందరు గట్టిగా చేస్తారు.
అదే మనం చెప్పిన ప్లేస్కి వెళ్తే ప్యాక్ ఇస్తారు, తీసుకుని చేయొచ్చు.
తీసుకొని బస్కేయాలా? ఒకసారి ఏ సిటీయో నువ్వు చెప్తే.
కేఆర్పురం
పురము. Let me ask you.
కనుక్కుంది.
చెప్పేసా ఇంతసేపా?
కేఆర్పురంలో తెలిసిన వాళ్ళు తెలిసిన అంటే కేఆర్పురం దగ్గరలో ఉండాలి, పికింగ్ ఈజీ ఉండాలి మనకి. అక్కడి నుంచి మనం ఇటు తెప్పించుకోవడం అనేది ఉండాలి.
ఉమ్, బస్కైనా వేసేస్తాడేమో.
బస్సుకి అటుకే తెచ్చుకోవాలి మరి ఆప్షనల్.
ప్రభాకర్ అన్న కూడా ఎప్పుడు వాడినాడు ఈ ప్యాకెట్ని, ఇలా ఇడ్లీ ప్యాకెట్ని
హ్మ్.
ప్రభాకర్ అన్న కూడా ఇలా వాడినాడు.
హ్మ్.
నువ్వు కూడా షాక్ అవుతావు చూస్తే. ఎక్కడ పెట్టాను చూస్తే.
<chuckles>
చాలు చూడు. ఈ ఇడ్లీ ప్యాకెట్ ఎంత వేడిగా ఉంది.
అందుకే ఒరేయ్ కళ్ళద్దాల్లో ఏసి సైడ్‌కేసారా చూడ్డు.
లేదు పెట్టా, ఏసీ ఏసీ ముందు పెట్టా నీట్గా
అరే అరే వద్దురా ప్లీజ్ రా.
చల్లగా చేస్తున్నా. ఇడ్లీ ఓవెన్లో పెట్టుకుంది ఒక ప్యాకెట్. లేదు కరగదు. పేపర్లు ఎన్ని చుట్టాను అనుకున్నావు దానికి, అసలు డౌటే లేదు. కార్తీక్ దారుల మధ్యలో ఈ ప్యాకెట్లు అటు తీసి ఇటు తీసి తేకుండా వస్తే చాలు. కదిలిచ్చలే వాడు ఎందుకు గెలుస్తాడు ఇడ్లీని ఇడ్లీలా తెస్తాడు పైకి. కాసేపులు చెప్తా చూడు, సేఫ్టీగా వచ్చింది ఇంట్లో. కానీ
హ్మ్.
ఇంతకన్నా పెద్ద ప్యాకింగ్ ప్రపంచంలో ఎవరు చేయలేదు. వాడు కూడా ఇంత మంచి ప్యాకింగ్ చేసినాడు.
హ్మ్.
అరే మొన్న ప్యాకెట్ బాగుంటుంది తెలుసా ఒకటి,
అయ్యో!
అది కూడా మళ్ళీ చిన్నది కాదు పెద్దది.
హ్మ్.
జేబులో పెట్టుకుంటే డీలర్ దగ్గరే పోయింది.
అలా ఎలా పడేస్తావు అసలు?
పాకెట్లో పెట్టుకుని పాకెట్లో పెట్టుకుని ఫోన్లో అయ్యి పెట్టి తీస్తున్నా, పోయింది.
హ్మ్.
రెండు ఉంటాయి అందులో కనీసం.
హ్మ్.
కార్తీక్ అనుకోండి లైన్లో ఉండి వన్ ఫోర్ త్రీ ఒక second.
Please stay on the line. మీరు.
Hello Karthik, one మినిట్లో ఉంటా కార్తీక్. కార్తీక్ అనుకుంటాడు ఇదేంటిది ఆన్లైన్లో ఆర్డర్ పెడితే వచ్చింది కదా వరలక్ష్మి ఇంటికి. హలో
మీ అక్కకి నా చేత్తో తినాలని ఉందంట అని చెప్పు.
అబ్బా అన్న చాలు లేదు కదా పద పద అంటాడు.
అమ్మో! రింగ్ అవుతుంది బాబోయ్! మిస్డ్ కాలే చూసి కాల్ బ్యాక్ చేసే అంత ఇది కూడా లేదు మనిషికి. ఛీ! అయినా నాకు సిగ్గులేదు. ఛీ!
అనా అనుకుంటే సిగ్గు.
నేను ఫోన్‌లో పక్కన పడేసి పడుకున్న దాన్ని నేనసలు మళ్ళీ ఫోన్ చేస్తున్నాను.
మామూలుగా ఏం మాట్లాడతావు ఇప్పుడు ఎత్తితే
కట్ చేసేసాగా.
అదేంది మళ్ళీ ఊరికి అలా ఊరికి
ఇగో. ఇగో. ఇగో.
ఊరికి ఫోన్ నుంచి చెప్తే ఇటేమంటారా సిగ్నల్ వేసి.
హ్మ్.
ఇంకా తిన్నావా?
హ్మ్.
ఇక మంచి జరగాలని కోరుకో, టైం చూసుకో. అయిపోయింది, మంచి అయిపోయింది.
One one four three అబ్బా! అబ్బో!
కుదిరితే కార్తీక్ టాబ్లెట్స్ కూడా తీసుకురామను ఇప్పుడు నీకు.
మెడిసినే నువ్వు పంపించేదిప్పుడు.
కానీ నిజమే నార్మల్ టాబ్లెట్స్ కూడా తెచ్చి పెట్టుకుంటా. ఒక్క నిమిషం లైన్లో ఉండి ప్రభాకర్ అన్న కూడా కావాలి.
హలో, లొకేషన్లోను
ఆ! రీచ్ అయ్యారా?
ఎప్పుడో ఓ పది నిమిషాలు అవుద్ది.
అవునా, చెప్పాలి కదా మరి.
కాల్ కలవట్లేదు నీకు,
ఆ?
కాల్ కలవట్లేదు నీకు.
అచ్చా, అదేంటి?
ఏమో మరి, మేడం is busy అని వస్తుంది.
ఆ?
మ్మ్. హలో.
ఒక్క నిమిషం కాల్ చేస్తున్నా.
మ్మ్.
మెసేజ్ చేసా.
Okay okay.
ఏం car?
Swift red colour. అంటే నేను దిగను కారులోంచి.
ఆ! వాడు ఫాస్ట్ గా ఇట్లా పడేసి వెళ్ళిపోతాడు.
అమ్మ బాబోయ్, సినిమాలో చూసినట్టు ఉంటదేమో సినిమా.
ఉమ్,
నీకు విషయం తెలుసా, నువ్వు మంచిదానివే,
ఉమ్. మంచిదాన్నేరా, నీకు కూడా తెలుసా విషయం?
అప్పుడప్పుడే క్రాక్ పట్టినట్టు బిహేవ్ చేస్తావు.
నువ్వు కూడా మంచోడివే, అప్పుడప్పుడు అలా బిహేవ్ చేస్తుంటావు.
మరి నాకు నువ్వంటే ఇష్టం. మరి
తప్పలేదు.
నువ్వు ఎదలతో తిరుగుతుంటే నాకు కోపం వస్తుంది. ఫస్ట్లో
ఒక్క నిమిషం.
తెగ తాగేస్తున్నాను నేను. ఇప్పుడు ఇది ఎక్కడ దిక్కుని పెట్టు, పడిపోయి ఉంది. ఇద్దరు ఎదలు రోడ్డు మీద తిరుగుతున్నారు మా వాళ్ళు.
దూద్ రఖ్ దో నా.
ఏంటి
ఓ నికాల్ కే రఖ్ దో. ఏదిరా?
ఇద్దరు ఎదలు రోడ్డు మీద ఉన్నారు, నేను ఇంకో ఫ్రెండ్ కారులో కూర్చున్నాం.
ఉమ్. రెడీగా పెట్టుకో క్యాష్ పద్దెనిమిది.
క్యాష్ అడిగినా పట్టుకున్నాం.
ఉమ్. ఆ, వాడికి చెప్పా నేను, చీట్ అయితే ఏం చేయొద్దని.
పడేసి కొట్టిపోతారంట్రా. ఎవడో కారు ఆపేసాను నువ్వు ఉందా?
ఉమ్?
ఇండికేటర్ ఏదో తెలుసు.
వాడు బండి పై- బండి పైన వస్తాడు నల్లోడు.
బండి పైన వస్తాడా నీకు? డబ్బులు చేస్తే పక్కన ఇచ్చేయి, మనకి ఏదో పడేస్తాడు. ఆడు ఉప్పు పాడేసినా మైదా వేసినా సరే మనం ఉంది. ఎక్కడ లొకేషన్ ఎగ్జాక్ట్ గానీ కొంచెం వెనక్కి వెళ్ళాలంటారా, కొద్దిగా వెళ్ళు, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు. గణేష్ ఓకే
టూ మినిట్స్ లో వచ్చేస్తాడు రా.
అలా ఉండు. హలో
టూ మినిట్స్ లో వచ్చేస్తాడు.
టూ మినిట్స్ అటు సైడ్ ఉంచుతాం. సరే గ్లాస్ ఇంచారు, క్యాష్ చేస్తే పట్టుకోవారండి. టప్పని ఇచ్చే టప్పని ఇచ్చేస్తే టప్పని వెళ్ళిపోతాడు. ఆయన ఎవరో మనం ఎవరో తర్వాత. మరి రైట్కి వెళ్ళ, స్ట్రైట్ వెళ్ళొద్దు, బ్యాక్కి వెళ్ళిపోండి నెక్స్ట్. మనకి ఎందుకు మనకి.
ఇది అటాకా? అర్థం కాల.
ఆహా మా వాళ్ళకి చెప్తున్నాను, మళ్ళీ మనకి అటు సైడ్కి వెళ్ళొద్దు, మనం బ్యాక్కి వెళ్ళిపోదాం బాబాయ్ అంటున్నాను.
ఆ రెడీగా పెట్టుకోండి.
రెడీ.
అంటే ఎప్పుడు పోలీసులు ఎ- ఏది ఎట్లుంటో తెలియదు కదరా.
అవును, నాకు అసలు కింద మీద పడిపోద్ది.
ఎందుకంటే వాడు ఎప్పుడో సందులో చ- సి- చిన్న సందు చెప్తాడు.
అవును, చిన్న ఒకటి పక్కనే
ఉమ్.
చిన్న ఉంది.
మేము బేసిక్గా యూటర్న్ తీసుకొని రెడీగా పెడతాం, కిటికీ దగ్గరకు వస్తాడు, ఇస్తాడు, వెళ్ళిపోతాడు, డబ్బులు కూడా లెక్క పెట్టుకోడు.
అదేలే.
ఉమ్.
అయ్యి బాబు, ఒరే నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతే మళ్ళీ కష్టం అవుతుంది మనకి. తిప్పే తిప్పేసి తిప్పేసి పెట్టేసుకుంటే మనం వెళ్ళిపోదాం. వాళ్ళు అటు వెళ్ళిపోవాలి, మనం ఇటు వెళ్ళిపోవాలి. నువ్వేంటి గదిలో పెడుతున్నాడు కారు? అయ్యి బాబు, ఎవడన్నా వేసుకుంటున్నాడు బాబోయ్.
వైఎస్ఆర్సీపీ. ఒరే ఎల్రా దేశు, ఛీ worst fellow, such worst fellow you are.
కాదు రే, వచ్చేటప్పుడు నాకు మాత్రం గిఫ్ట్ తేవాలి రోయ్. హైదరాబాద్ సాల్ట్.
నీకు హైదరాబాద్ వస్తాం నెక్స్ట్ వీక్ వస్తాం.
ఆ వచ్చేటప్పుడు నాకు ఒకటి తీసుకురా ప్లీజ్.
అలాగే.
నేను జీపే చేస్తా ఏదో ఒకటి.
ఏంటది?
చపాతీ.
అంతే కదా. చపాతీయా?
ఉమ్.
చపాతీ ఎక్కడ దొరుకుతుంది మళ్ళీని?
ఆ
ఈడు ఇస్తాడా మనకి?
ఆ, వాడిస్తాడు.
రేపు తీసుకుందాం అయితే.
ఉమ్. చెక్ ఇన్ బ్యాగ్ లో వేసేయి.
ఈ వాటికి ఫస్ట్ టెన్షన్ లేకుండా ఫ్రీ అయిపోయినాయి.
చెక్ ఇన్ బ్యాగ్ లో వేసేస్తే అయిపోద్ది.
ఈ వాటికి టెన్షన్ లేకుండా ఫ్రీ అయిపోయినాయి చెప్తాను. మనకి అసలు టెన్షన్ ఇలా వచ్చే నీకు ఎందుకురా? మనం ఎందుకురా సందుల దగ్గరికి బొందుల దగ్గరికి? ఆడు పెట్టిన లొకేషన్ దగ్గర ఆపండి చాలు. ఎలా ఆపండి. ఏ ఈడెవడో వచ్చాడు, ఈడనా?
నల్లోడా?
కాదు నల్లోడు కాదు. నువ్వు ఎలా ఉన్నావు? ఎందుకని బాగున్నా?
ఉమ్, పర్లా.
లైట్ ఆఫ్ చేసి ఇండికేటర్ అయ్యరా గాండు. హలో
ఉమ్,
బాగున్నా? ఓయ్ అడుగు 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 అడుగు. ఓ ఎల్లురు వరుణ్ వచ్చాడే, నల్లడు వచ్చాడు. ఆడి సందులోకి వెళ్ళిపోయాడే,
ఉమ్.
ఆడో సందులోకి వెళ్ళిపోయాడు. అలాగా
ఆ ఫాలో అవ్వాలంటాడేమో, పోండి.
ఫాలో అవ్వాలా? ఫాలో ఫాలో ఫాలో. ఒరే కారెక్కింది కారెక్కింది. ఆడేటే బాబు అలా ఉన్నాడు. వెంబడించు. చపాతీ వెళ్ళి తెచ్చుకుందాం పదండి. ఒరే ఎగస్ట్రాలు ఎక్కువ చేస్తున్నాడు డ్రైవింగ్ బుకింగ్.
ఆ డెడ్ ఎండ్ దగ్గర ఆపుతాడు, యూటర్న్ తీసేసుకోండి.
నీ కుర్రా పక్కన ఫోన్ లో తను ఉంది కాబట్టి నీతో మాట్లాడుతున్నాను రా మంచిగాని.
ఏది?
హలో, ఆడిని వెంబడిస్తున్నాం,
ఉమ్,
ఆడిని వెంబడిస్తున్నాం.
వెంబడిస్తున్నారా?
రైట్ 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 వెంబడిస్తున్నాం వెంబడిస్తున్నాం. లెఫ్ట్కి వెళ్ళరా అంటే ఏంటి? దేనికంటే మామ ఎప్పుడే బాబు
డెడ్ ఎండ్కి వెళ్ళండి, డెడ్ ఎండ్కి.
డెడ్ ఎండ్ రకరకాల యాంగిల్స్ ఉన్నాయి ఇక్కడ. వాళ్ళు ఎవరో మేము
ఉమ్, ఏది?
ఒకసారి
నీ వాయిస్ వినిపించట్లేదురా.
నువ్వు
ఫోన్ చేయాలా వాడికి?
మాకు ఇక్కడ ఏంటంటే కనిపించట్లేదు.
ఎటు వెళ్ళారు అసలు మీరు? సందులోకి వెళ్ళారా? జాకే బయట ఉన్నావు, కామ్ కర్ రే తో క్యూ డిస్టర్బ్ కర్తే? అర్థం కాలేదు. దొరికాడా?
దొరకలేదు. రైట్ డెడ్ ఎండ్ రైట్కి వెళ్ళి ఉండు. రైట్ జనం ఉన్నారు అక్కడ. దగ్గరికి వస్తాం. ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారు మామూలుగా పిచ్చోళ్ళు.
హోటల్ అనుకుంటా కదా?
ఆ?
ఏదో హోటల్లో ఉందా?
ఆ, హోటల్లో ఉంది.
ఉమ్.
ఆడికి ఫోన్ చేయి వచ్చామని చెప్పి. ఫ్లైట్ ఆఫ్ చేసి నువ్వు యూటర్న్ తీసుకో, ఫ్రంట్కి వెళ్ళి బ్యాక్ తీసుకో. అదవా డ్రైవింగ్ వచ్చి అంట. ఫ్రంట్కి వెళ్ళి స్ట్రైట్ యూటర్న్. ఓ ప్రియా ప్రియా, ఓ my dear Priya. మరి వెనకాల చూడండి, మరి స్తంభం తగులుతుంది. చాలు, జాగ్రత్త స్ట్రైట్. ఓయ్, నువ్వు ఒకసారి అటు మాట్లాడు. వీడికి రాదురా వీడికి. He will die అండి, he will die.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.